శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా vrushaba rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. vrushaba rasi అనగానే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం vrushaba rasi కింద పరిగణిస్తాం. ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు లాభస్థానంలో సంచరిస్తూ అత్యద్భుతమైనటువంటి ఫలితాలు vrushaba rasi వారికి ఇస్తున్నాడు. వాటిల్లో ఏ రంగం వాళ్ళకి ఎటువంటి మంచి ఫలితాలు ఇస్తున్నాడు అనేటువంటి అంశాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే, గురువు యొక్క అనుగ్రహం ఉంటే ఆ మనిషికి దైవబలం ఉన్నట్టే. ఆ దైవబలం ఈ మాసం అంతా కూడా vrushaba rasi వారికి తప్పకుండా ఏర్పడుతోంది. ఇలా ఉండడం వల్ల ప్రతి పనిలోనూ కలిసి రావటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఏ పని చేసినా కలిసి వస్తుంది. అలాగే ఈ మాసంలో రావలసిన బకాయిలు ఏవైతే ఉంటాయో అవి చేతికి అందుతాయి. స్థిర చరాస్తుల్ని సరైనటువంటి రేటుకి అమ్మగలుగుతారు, కొనగలుగుతారు. ఎంతో కాలంగా పెండింగ్ పడుతున్నటువంటి ఒక స్థిరాస్తి వ్యవహారం ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో ఏర్పడుతున్నాయి. సంతానపరమైనటువంటి విషయాల్లో మంచి పురోగతి లభిస్తుంది. ముఖ్యంగా పురుష సంతాన విషయంలో ఒక గొప్ప శుభవార్త వినటం అనేటువంటిది కూడా జరుగుతుంది. సంతానానికి సంబంధించి వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. అటువంటి మంచి ఫలితాలన్నీ కూడా vrushaba rasi వారికి ఈ గురువు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. vrushaba rasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే నూతన వస్త్ర ఆభరణాలు, వజ్రాభరణాలు, విలువైనటువంటి కళాఖండాలు కొనుగోలు చేయటం, వాటిని జాగ్రత్తగా భద్రపరచుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. కుటుంబంలో, సమాజంలో, బంధుమిత్రుల్లో, ఇంటా బయట vrushaba rasi స్త్రీలకి మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ మాసంలో శని భాగ్యస్థానంలో మకర రాశిలో సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ vrushaba రాశికి రాజయోగకారకుడైనటువంటి శని భాగ్యాధిపతి మరియు దశమాధిపత్యం వహించి భాగ్యస్థానంలో ఉండడం వల్ల తండ్రి రీత్యా మీకు రావలసినటువంటి అన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ రావడం జరుగుతుంది. అలాగే తల్లిదండ్రుల సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అందరూ ఆశ్చర్యపోయే రీతిలో దాన ధర్మాలు చేస్తారు.
గతంలో సంతానంతో ఉన్నటువంటి అభిప్రాయ భేదాలన్నీ తొలగిపోతాయి. ఇటువంటి మంచి ఫలితాలన్నీ కూడా ఏర్పడతాయి. పుణ్యక్షేత్ర సందర్శన అనేటువంటిది చేయగలుగుతారు. ఇవన్నీ మంచి ఫలితాలు ఈ మాసం vrushaba rasi వారికి ఏర్పడుతున్నాయి. ఈ మాసంలో ఒక ఇబ్బంది ఏమిటంటే కుజరాహువుల యొక్క స్థితి వల్ల కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో, మధ్యవర్తి పరిష్కారాల్లో మీకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు కోర్టు బయటే సమస్యను పరిష్ పరిష్కరించుకునేటట్లయితే ఆర్థికంగా కూడా బాగుండే పరిస్థితులు ఉన్నాయి. వీలైనంత వరకు కోర్టు వ్యవహారాలకి కాస్త ఈ మాసం దూరంగా ఉంటే చాలా మంచిది. సోదర వర్గం పరంగా మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. చేసేటువంటి పనులన్నింటికీ కూడా జ్యేష్ఠ భ్రాత అంటే పెద్దక్కయ్య, పెద్దన్నయ్య సోదరులు మీకు మీరు చేసేటువంటి పనులకి మీ వాళ్ళ యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల కొంతకాలం పాటు చేసేటువంటి పనుల్లో ఆటంకాలు రావటం, జీవిత భాగస్వామితో విభేదాలు రావడం, అలాగే ఈ సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు ఆగస్టు నెల ఈ పదో తారీఖు సుమారు ఏడు ఎనిమిది తారీఖుల వరకు రాహుతో కలిసి వ్యయభా వ్యయస్థానంలో ఉండడం, తదుపరి జన్మరాశిలోకి ప్రవేశించడం వల్ల జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. వచ్చిన అభిప్రాయ భేదాలు ఎక్కువ కాకుండా చూసుకోండి. ఇది ఎక్కువయ్యేటట్లయితే కొన్ని ఇబ్బందులు పడతారు. మరి ముఖ్యంగా ఈ మాసం vrushaba rasi వారు కుజుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించండి. అంటే సుబ్రహ్మణ్య ఆలయాలు దర్శించండి. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్ని దర్శించడం కానీ, తగిన శాంతి పరిహార క్రియలు చేయడం కానీ, మోపిదేవి, నాగర్కోయలు, అలా ఇటువంటి సర్పక్షేత్రాలు, కాళహస్తి వంటి సర్పక్షేత్రాలను సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలను కనుక పాటించేటట్లయితే కుజ, రాహు, కేతువుల యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మాసంలో రుణాలు చేయటం అనేటువంటిది తగ్గుతుంది. గతంలో చేసిన రుణాలని దాదాపుగా తీర్చగలుగుతారు. స్పెక్యులేషన్స్, స్టాక్ మార్కెట్స్, షేర్లో పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆచితూచి అడుగు వేయండి. ఈ మాసం గురువు యొక్క అనుగ్రహం బాగున్నప్పటికీ రాహుగ్రహ స్థితి బాగోలేదు కనుక ఈ స్పెక్యులేషన్స్ పెట్టేటప్పుడు మరీ బల్క్లో పెట్టుబడులు పెట్టకుండా, అంటే స్టాక్స్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని పెట్టండి. మరీ ఎక్కువ మొత్తం పెట్టకుండా కొద్ది మొత్తాలు పెట్టుకుని జాగ్రత్త పడటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఆరోగ్య విషయకంగా శ్రద్ధ వహించాలి. గుండె, అలాగే లివరు, శ్వాస సంబంధమైనటువంటి విషయాలు, మెడ, థైరాయిడ్, ఇటువంటి బీపీ వంటి సమస్యలు, జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. డైజెస్టివ్ డిజార్డర్స్ అంటే ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ ధన్వంతరి జపం చేయించుకోవడం కానీ, మృత్యుంజయ జపం చేయించుకోవడం కానీ ఇటువంటివి కనుక చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం అనేటువంటిది కుదుటపడుతుంది. మరి ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బాగుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కానీ వారి వృత్తిలో అలుపెరగని పోరాటం చేస్తారు. పైన అధికారుల నుంచి కింద స్థాయి ఉద్యోగస్తుల నుంచి కొంత ఒత్తిడి ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ యొక్క సహజ సిద్ధమైనటువంటి ప్రతిభా పాటవాలతో వాళ్ళందరినీ మెప్పించగలుగుతారు, ఒప్పించగలుగుతారు. మీకు రావాల్సినటువంటి బకాయిలను రాబట్టుకోగలుగుతారు. మీకు రావాల్సిన ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్ అన్నీ కూడా చక్కగా తీసుకోగలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొన్ని గ్రహాలు బాగుండకపోయినా గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండడం వల్ల దైవబలం బాగా ఉంటుంది. కనుక ఏ పని చేసినా కూడా మీకు ఎదురుండదు. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేక తగ్గి ఉంటారు. అలాగే మిమ్మల్ని ఏ రకమైనటువంటి ఇబ్బందులు పెట్టాలనుకున్నా వాళ్లే ఇబ్బంది పెట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది. మంచి మంచి కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు, వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, అలాగే వితంతువులకి సహాయం చేయటం, వికలాంగులకు సహాయం చేయటం, ఇటువంటి ఎన్నో బృహత్తర కార్యక్రమాలని vrushaba rasi వారు ఒంటి చేత్తో చేసి శభాష్ అనిపించుకుంటారు. తద్వారా మానసిక తృప్తిని, అఖండమైన పుణ్యాన్ని, మంచి స్థితిని పొందేటువంటి పరిస్థితిగా ఈ మాసం గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, వీసా, గ్రీన్ కార్డు వంటివి అనుకూలిస్తాయి. వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే వ్యాపారంలో టర్నోవర్ బాగా పెరుగుతుంది, లాభాలు కూడా వస్తాయి. కానీ ఆ వచ్చినటువంటి లాభాలని మరొక వృత్తిగా పెట్టుబడి పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా వచ్చిన లాభాలని కంటితో చూసుకోవడానికి కొంత సమయం పట్టేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. రెస్టారెంట్స్, హోటల్స్ నడిపేటువంటి వాళ్ళకి దివ్యంగా ఉంది. మూడు పువ్వులు ఆరు కాయలుగా వాళ్ళ యొక్క వ్యాపారం అనేటువంటిది సాగుతుంది. కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కొంత గడ్డు కాలం, అనుకున్నటువంటి కార్యక్రమాలు ఓ పట్టాన పూర్తవవు. తద్వారా కమిషన్ రావడం అనేటువంటిది లేట్ అవుతుంది. మరి ముఖ్యంగా ఈ మాసంలో vrushaba rasiలో ఉన్నటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి మాత్రం, అంటే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వారు, కోర్టు సిబ్బంది, అలాగే స్వయం వృత్తులు చేసేటువంటి టీచర్సు, ఇక ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా ఈ మాసం ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది అద్భుతంగా ఉంది. ఈ మాసం vrushaba rasi వారికి చెప్పదగినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, రాదు అనుకున్నటువంటి డబ్బు అకస్మాత్తుగా రావటం, ఆ డబ్బు మీకు అనేక కార్యక్రమాలకు ఉపయోగపడటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఆకస్మికంగా ధనం చేతికి అందటం అనేటువంటిది జరుగుతుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. దూర ప్రాంతంలో ఉన్న మిత్రులు కానీ, విదేశాల్లో ఉన్న మిత్రులు కానీ, పెద్దవాళ్ళు కానీ, అంటే పెద్దన్నయ్య వీళ్ళు కానీ మీకు ఆర్థిక సహాయం చేసి మిమ్మల్ని ఒక చెయ్యి అందించి చక్కగా పైకి తీసుకురావడం అనేటువంటిది జరుగుతుంది. అన్నీ ఉంటాయి, కానీ మానసికంగా మాత్రం కొంత అలజడికి, ఆందోళనకి గురి కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటివి జరిగితే కనుక ఈ మాసం మీకు ఒక రెండు మూడు పరిహారాలు చెప్తాను. వాటిల్లో మీరు పాటించగలిగినటువంటి పరిహారాలు పాటించేటట్లయితే ఈ మాసం అంతా అన్ని రకాల మంచి శుభ ఫలితాలు అనేటువంటివి పొందగలుగుతారు. వాటిల్లో ముఖ్యంగా ప్రతిరోజు ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నేతితో దీపం వెలిగించండి. ఉదయం సాయంత్రం రెండు పూట్లా చేయగలిగితే మరింత శుభ ఫలితాలను పొందుతారు. ఇది ముఖ్యంగా vrushaba rasi వారికి చెప్పదగినటువంటి పరిహారం. మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే అనవసరమైనటువంటి వాగ్వివాదాల్లో, తగాదాల్లో పొరపాటును కూడా తలదూర్చవద్దు. హామీ సంతకాలు చేయవద్దు. ఎవరికి కూడా ఆ డబ్బు నేను ఇస్తానని చెప్పి హామీ ఉండటం అనేటువంటిది పొరపాటును కూడా చేయవద్దు. ఇది రెండవ ముఖ్యమైనటువంటి సూచన. మరొక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే వెండి ఉంగరాన్ని ధరించండి. ఇది ధరించేటట్లయితే చక్కటి ఆరోగ్యం, మానసిక ప్రశాంతత అనేటువంటిది మీకు లభిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలని కాస్త పాటించి vrushaba rasi వారందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.